ఓటింగ్ దగ్గర పడుతున్న కొద్దీ రెండు తెలుగు రాష్ట్రాలలో రాజకీయాలు హాట్ హాట్ గా మారుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టాలని కూటమి నుంచి చంద్రబాబు పోటీ పడుతూ ఉండగా మళ్లీ అధికారం చేపట్టాలని వైసీపీ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇలా ప్రచారంలో భాగంగా, మేనిఫెస్టోలో భాగంగా అన్నింటిలో కూడా పోటీ పడుతూ ఉన్నారు. ఇటీవలే మాటల యుద్ధం కూడా హద్దులు దాటి మరీ ముందుకు వెళ్తున్నాయి. ఇదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు తాజాగా చిత్తూరు జిల్లా కుప్పంలోని వైసీపీ పార్టీ తరపున తెలుగు అకాడమీ చైర్పర్సన్ lakshmi parvathi ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా lakshmi parvathi మీడియాతో మాట్లాడుతూ 25 కేసులు ఉన్న చంద్రబాబు రాజకీయాలకు అనర్హుడని, ఇతర పార్టీలో చంద్రబాబు నాయుడికి కోవర్టులు చాలా మంది ఉన్నారని కూడా తెలియజేస్తున్నారు. తను విలువలతో కూడిన రాజకీయాలు ఎప్పుడూ చేయలేదని కూడా lakshmi parvathi తెలియజేశారు. చంద్రబాబు ఎలాంటి దుర్మార్గుడో దగ్గరగా చూసిన తనకు బాగా తెలుసని, టీడీపీ పార్టీ స్థాపించినప్పుడు చంద్రబాబు ఎక్కడ ఉన్నారంటూ కూడా నిలదీశారు. ఆ పార్టీ తనకు ఎలా సొంతమైందంటూ కూడా ప్రశ్నిస్తోంది. ఇన్నేళ్లు కుప్పం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న చంద్రబాబు ఏం చేశారని, చంద్రబాబుకు విలువలు, విశ్వసనీయత అసలు లేవని, 2014-19 మధ్యలోని ఏకంగా 2 లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారంటూ తెలియజేస్తోంది lakshmi parvathi. చంద్రబాబు ఆస్తి మొత్తం 6 లక్షల కోట్లు అని వెల్లడించింది. వైసీపీ నుంచి పోటీ చేస్తున్న భరత్ గెలుపుపై తనకు విశ్వాసం ఉందంటూ తెలియజేస్తోంది. 75 ఏళ్ల వయసులో చంద్రబాబు ఏం చేయగలరని సీఎం రమేష్ పేరుతో లోకేష్ ఎక్కువగా ఫ్లైట్లు కొన్నారని, చంద్రబాబుకు సొంత బలం లేకపోవటం వల్లే పవన్ కళ్యాణ్ మీద ఆధారపడి తిరుగుతున్నారంటూ ఎద్దేవా చేసింది lakshmi parvathi.